రాష్ట్ర వ్యాప్తంగా భూమి సంబంధిత సమస్యలపై రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్న నేపథ్యంలో నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు కొనసాగుతున్నాయి. గురువారం ఆళ్లగడ్డ మండల పరిధిలోని ఓబులంపల్లి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి, వీఆర్ఓలు, ఆర్ఐ, మండల సర్వేయర్, రెవెన్యూ సిబ్బంది, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ రైతుల యొక్క భూ హక్కులను రైతులు పొందేందుకు ఆన్లైన్ అడంగల్ ఆర్ఓఆర్లలో పొరపాట్లకు తావు లేకుండా, అలాగే వారి యొక్క భూములను వారికే చెందాలనే ఉద్దేశంతో రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశమన్నారు. ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారానికి నోచుకొని చుక్కల భూములు, ఎండోమెంట్ ఇనాం భూముల పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ పరమేశ్వరరెడ్డి, కిషోర్, సర్వేర్లు, రెవెన్యూ సిబ్బంది, గ్రామ ప్రజలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెవెన్యూ సదస్సులు కార్యక్రమం భాగంగా మన ప్రభుత్వం ఈ నెల 6వ తారీఖు నుంచి జనవరి 8 వరకు నిర్వహించిన రెవెన్యూ సదస్సుల భాగంగా ఈరోజు ఓబులంపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సులు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా ప్రొద్దున 9 గంటల నుంచి ఎస్సీ కాలనీ అంతా పర్యటించడం జరిగింది. అక్కడక్కడ పారిశుద్ధ్య లోపాలుంటే సంబంధిత అధికారులను కూడా పిలిచి దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేశాము. అంగన్వాడీ సెంటర్ కూడా విజిట్ చేశాము. అలాగే ఎస్సీ కాలనీ అంతా తిరిగి కొన్ని హౌజెస్ శాంక్షన్ కావాలంటే అక్కడ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పేసేసి శాంక్షన్ కోసం అనేసి మేము గ్రామ సభలో మీరు గ్రీవెన్సెస్ తీసుకొని సంబంధిత అధికారులకు పంపిస్తామని కూడా తెలియజేశాము. ఇంకా కూడా ఊర్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో రెవెన్యూ ఏ కాకుండా మిగతావి కూడా తీసుకుంటామని తెలియజేశాము. ప్రజెంట్ రెవెన్యూ సదస్సులో ఇప్పటి వరకు వచ్చిన అర్జీలు రెవెన్యూ పరంగా కొన్ని మ్యుటేషన్స్కు అప్లై చేయడం జరిగింది. మరియు రీసర్వేలో ఏమైనా సమస్యలు, సర్వేలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మేము వెంటనే సర్వేని కూడా పంపించి ఆ ఫీల్డ్ పైన కొలతలు వేయడానికి ప్రయత్నం చేశాము. కాకుండా అక్కడ క్రాప్ ఉన్నందువల్ల సో నెక్స్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత మేము దాన్ని హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత వెంటనే దాన్ని చూసుకొని ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తామని సంబంధిత ఎవరైతే అర్జీదారులు ఉన్నారో వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇంకా కొన్ని మాకు 1B అడంగలు రావట్లేదంటే వెంటనే మేము అక్కడే డిజిటల్ సైన్ చేసేసి రికార్డ్స్ అన్ని వెరిఫై చేసేసి అక్కడే వాళ్ళకు పట్టాదార్స్కు 1B అడంగలు కూడా అందజేశాము. ఈరోజు 9 గంటల నుంచి 5 గంటల వరకు ఎవరైతే ఉన్నారో ఇన్కమ్ సర్టిఫికేట్లు కానీ అలాంటివి అప్లై చేసుకున్నా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళకి అందజేయడం జరుగుతుందని అందరికీ కూడా తెలియజేశాము. 5 గంటల లోపల ఇంకెవరైనా వచ్చినా కూడా మేము ఆ సర్వీసెస్ అందజేయడానికి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాము.
ఇంకొక విషయం ఏంటంటే మనకు వాటర్ యూజర్స్ ఎలక్షన్స్ 14వ తారీఖు మన మండలంలో 16 డబ్ల్యూఏలకు కండక్ట్ చేస్తున్నాము. దీనికి సంబంధించి కేసీ కెనాల్ 6, టీజీపీ 5, మైనర్ ఇరిగేషన్ 3. సో 14 డబ్ల్యూఏలకు మనము 14వ తారీఖున ఎలక్షన్ నిర్వహించబడి ఉంది కాబట్టి మీరందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.